హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రుల 9 రోజులలో ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రులు అక్టోబర్ 3 నుండి ప్రారంభమవుతాయి. నవరాత్రి పండుగ పూర్తి 9 రోజులు జరుపుకుంటారు. ఈ కాలంలో దుర్గాదేవి 9 విభిన్న రూపాలను పూజిస్తారు. ప్రతి సంవత్సరం శారదీయ నవరాత్రులు అశ్విని మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ నుండి ప్రారంభమవుతాయి. శరదృతువు ఆశ్వీయుజ మాసంలో ప్రారంభమవుతుంది. అందుకే దీనిని శారదీయ నవరాత్రులు అంటారు. ఈసారి నవరాత్రులు అక్టోబర్ 12న విజయదశమితో ముగియనున్నాయి. ఈ రోజు దుర్గామాతకు వీడ్కోలు పలుకుతారు. కాబట్టి నవరాత్రుల 9 రోజులలో ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. 1. నవరాత్రి మొదటి రోజు. నవరాత్రుల మొదటి రోజున తల్లి శైలపుత్రిని పూజిస్తారు. ఈ దుర్గమాతను శైలపుత్రి అని పిలుస్తారు. ఎందుకంటే ఆమె పర్వతరాజు హిమాలయ ఇంటిలో కుమార్తెగా జన్మించింది. మాతా శైలపుత్రి కుడి చేతిలో త్రిశూలం, తల్లి ఎడమ చేతిలో తామరపువ్వు ఉంటుంది. తల్లి శైలపుత్రి వాహనం ఎద్దు. శైలపుత్రి ఈ రూపం చాలా దివ్యమైనది, మనోహరమైనది. విశ్వాసాల ప్రకారం శైలపుత్రి తల్లిని పూజించడం వల్ల చంద్రుని చెడు ప్రభావాలు తొలగిపోతాయి. 2. నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి. నవరాత్రుల రెండవ రోజున బ్రహ్మచారిణి తల్లిని పూజిస్తారు. తల్లి బ్రహ్మచారిణి తెల్లని వస్త్రాలు ధరించి ఆమె కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ఉంది. బ్రహ్మచారిణిని పూజించే ప్రతి వ్యక్తి జీవితంలోని ఏ రంగంలోనైనా విజయం సాధించగలడు. ఇది ఒక వ్యక్తి స్వీయ నియంత్రణ, సహనం, కష్టపడి పనిచేసే మనోబలాన్ని కూడా పెంచుతుంది. 3. నవరాత్రి మూడవ రోజు చంద్రఘంట పూజ. నవరాత్రి మూడవ రోజు చంద్రఘంట దుర్గా మూడవ రూపాన్ని పూజిస్తారు. మాతృదేవత నుదుటిపై అలంకరించబడిన ఘంటాకారపు చంద్రుడు కాబట్టి ఆమెను చంద్రఘంట అని పిలుస్తారు. తల్లి చంద్రఘంట వాహనం సింహం. ఆమె 10 చేతులలో 4 తామరపువ్వు, విల్లు, జపమాల, కుడి చేతుల్లో బాణం పట్టుకుని ఉంటుంది. ఐదవ చేయి అభయముద్రలో ఉండగా 4 ఎడమ చేతులు త్రిశూలం, గద, కమండలు, ఖడ్గం పట్టుకుని ఐదవ చేయి వరద ముద్రలో ఉంటుంది. చంద్రఘంట తల్లి తన భక్తులను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. వారి ఘంటానాదం ముందు అతి పెద్ద శత్రువు కూడా నిలబడలేడు. 4. నవరాత్రి నాల్గవ రోజు కూష్మాండ. నవరాత్రులలో నాల్గవ రోజున కూష్మాండ దేవిని పూజించే సంప్రదాయం ఉంది. మాతృమూర్తికి 8 చేతులు ఉన్నందున ఆమెను అష్టభుజావళి అని కూడా పిలుస్తారు. కూష్మాండ 7 చేతులలో కమండలం, విల్లు, బాణం, కమలం, అమృతంతో నిండిన కుండ, చక్రం, గద కనిపించగా ఎనిమిదవ చేతిలో జపమాల ఉంది.
తల్లి కూష్మాండ వాహనం సింహం. కూష్మాండ దేవిని పూజించడం వల్ల కీర్తి, బలం, ఆయుష్షు పెరుగుతుంది. దీనితో పాటు కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. 5. నవరాత్రి ఐదవ రోజు స్కందమాత. నవరాత్రులలో ఐదవ రోజున దుర్గామాత ఐదవ రూపమైన స్కందమాతను పూజించే సంప్రదాయం ఉంది. మాతృదేవతని స్కందమాత అని పిలుస్తారు, ఎందుకంటే ఆమె స్కంద కుమార్ అంటే దేవతల సేనాపతి అని పిలువబడే కార్తికేయుడి తల్లి. స్కందమాతకు 4 చేతులు ఉన్నాయి. ఆమె తన ఎగువ కుడి చేతిలో తన కొడుకు స్కందను పట్టుకుని, తన దిగువ కుడి చేతిలో ఒక ఎడమ చేతిలో తామరపువ్వును కలిగి ఉండగా, తల్లి మరొక ఎడమ చేతి అభయముద్రలో ఉంటుంది. తల్లి తన పిల్లలపై ఎలా ఆశీర్వాదం చేస్తుందో అదే విధంగా మాతృదేవత తన భక్తులపై తన ఆశీర్వాదాలను ఉంచుతుందని నమ్ముతారు. మాతృమూర్తి తన భక్తులకు ఆనందం, శాంతి, శ్రేయస్సును అందిస్తుంది. 6. నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని కాత్యేయ మామ. ఈ రూపం చాలా దివ్యమైనది. ఆమె 4 చేతులలో, ఆమె ఎగువ ఎడమ చేతిలో కత్తి, దిగువ ఎడమ చేతిలో కమలం ఉంది. అతని కుడి ఎగువ చేయి అభయముద్రలో, అతని దిగువ కుడి చేయి వరద ముద్రలో ఉంది. కాత్యాయని మాతను ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తికి ఎలాంటి భయం లేదా భయం ఉండదు. అతను ఎలాంటి ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. 7. నవరాత్రి ఏడవ రోజు నవరాత్రి సప్తమి. కాలరాత్రి నవరాత్రులలో ఏడవ రోజును మహాసప్తమి అంటారు. ఈ రోజున దుర్గాదేవి ఏడవ రూపమైన కాళరాత్రిని పూజిస్తారు. కాళరాత్రి వాహనం గాడిద. ఆమెకు 4 చేతులు ఉన్నాయి. వాటిలో ఎగువ కుడి చేతి వరద ముద్రలో, దిగువ చేయి అభయముద్రలో ఉండగా, ఎగువ ఎడమ చేతిలో ఇనుప చీలిక, క్రింది చేతిలో కత్తి ఉంటుంది. కాళరాత్రిని ఆరాధించడం ద్వారా అన్ని రకాల భయాలు తొలగిపోతాయి. 8. నవరాత్రి ఎనిమిదవ రోజు మహాష్టమి మహాగౌరి. నవరాత్రులలో ఎనిమిదవ రోజును మహాష్టమి అని కూడా అంటారు. నవరాత్రి అష్టమి రోజున దుర్గా ఎనిమిదవ రూపమైన మహాగౌరిని పూజిస్తారు. వారి పూర్తిగా సరసమైన రంగు కారణంగా వారిని మహాగౌరి లేదా శ్వేతాంబరధర అని కూడా పిలుస్తారు. వాటి రంగును శంఖం, చంద్రుడు, ట్యూబురోస్ పువ్వుతో పోల్చారు. ఎద్దు గౌరీ తల్లికి వాహనం కాబట్టి దీనిని వృషారూఢ అని కూడా అంటారు. అతని కుడి ఎగువ చేయి అభయ ముద్రలో ఉంది. అతని దిగువ చేతిలో త్రిశూలం ఉంది. దిగువ చేయి ప్రశాంతమైన భంగిమలో ఉన్నప్పుడు ఎగువ ఎడమ చేతి డ్రమ్ను కలిగి ఉంటుంది. మహాగౌరీని ఆరాధించడం వల్ల ఆహార సంపద, ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. 9. నవరాత్రి తొమ్మిదవ రోజు నవమి సిద్ధిదాత్రి. నవరాత్రులలో తొమ్మిదవ రోజున తల్లి సిద్ధిదాత్రిని పూజిస్తారు. సిద్ధిదాత్రి దేవిని ఆరాధించడం ద్వారా మనిషి అన్ని రకాల విజయాలను పొందుతాడని చెబుతారు. సిద్ధిదాత్రి దేవి ఆనందం, శ్రేయస్సు, సంపదకు చిహ్నం. ప్రత్యేక విజయాలు సాధించడానికి భక్తులు సిద్ధిదాత్రిని ఆరాధించాలి.